హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో మన టెర్రస్ గార్డెన్లో ఉన్న కూరగాయల్ని హార్వెస్ట్ చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. Evening టైంలో ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకోబోతున్నామండి. మొక్కలన్నింటికి కూడా అప్పుడే వాటర్ చేశాను. మనం మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల వాటర్ చేసినా కూడా ఎండ ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం వాటు పట్టడం అనేది ఆకులవి కొద్దిగా సహజమే. ఇప్పుడే వాటర్ పోసా కాబట్టి కొంచెం సేపటికి చక్కగా తేరుకుంటాయండి, ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మళ్ళీ ఫస్ట్ అయితే నేతి బీరకాయలు కోద్దాం. ఈరోజు హార్వెస్ట్లో నేతి బీరకాయలు అయితే అసలు ఎక్కువ మొత్తంలోనే మనం కోసుకోబోతున్నాము. అలాగే మంచి సైజులో కూడా రెడీ అయ్యాయండి. ఒకసారి ప్లేస్లో చూడండి, అన్నీ దగ్గర దగ్గరగా కూరగాయలు ఎంత బాగా వేలాడుతున్నాయో చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. సమ్మర్లో కూడా మన గార్డెన్ అంతా ఎంత పచ్చగా కూరగాయలతో కలకలాడుతుందో చూసారా. మార్నింగ్ టైం అయితే ఇంకా వీడియో క్లారిటీ అనేది చాలా బాగా వస్తుందండి. ఈవినింగ్ టైంలో మనకి లైటింగ్ ఎక్కువ తక్కువ రావటం, అలాగే కొంచెం చీకటి చీకటిగా అనిపిస్తుంది. మనకి ఇలా పందిరి అంటే ఎక్కువ దూరం చక్కగా పందిరి అంతా పచ్చగా పాకింది కదా, ఇలా ఉండటం కూడా ఈ సమ్మర్లో మనకి అడ్వాంటేజేనండి. కొంచెం వంగ మొక్కలు బయట మనం వాటర్ క్యాన్స్లో వేసుకున్నాం కదా, అటువైపున మీరు చూద్దరు కానీ వీటి తర్వాత అవి హార్వెస్ట్ చేద్దాం. ఆ కంటైనర్స్ అన్నీ కూడా కొంచెం ఎండ నుంచి ఆ తీవ్రత తగ్గటం కోసం మనం ఈ పందిరి కిందకి షిఫ్ట్ చేసుకోవచ్చు అనమాట. సమ్మర్ అయ్యేంత వరకు కూడా కొంచెం పందిరి అనేది మనకి ప్రొటెక్ట్ చేస్తుంది. పూత పింద మీద ఉన్న కంటైనర్సే కొద్దిగా ఎక్కువగా వాటర్ పడుతూ ఉంటాయండి ఈవినింగ్ టైంకి. అంటే పొద్దుటే వాటర్ పోసినా కూడా సాయంత్రానికి కొద్దిగా వాటర్ అనిపిస్తాయి అన్నమాట. కాకరకాయలు కూడా కోద్దాం. ఇప్పుడే వాటర్ చేసా కదండి, ఆకులన్నీ కొంచెం తేరుకుంటున్నాయి. మార్నింగ్ టైంకి మాత్రం చాలా రిలాక్స్గా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. చూసారా, కొంచెం వేలాడబడినట్టుగా కనపడుతుంది పందిరి. మార్నింగ్ కుదరలేదండి, హడావిడిగా వెళ్ళిపోయారు ఈయన. ఈ సమ్మర్ అంతా కూడా కాకరకాయల్ని మనం చాలా బాగా గ్రో చేసుకోవచ్చండి. టెర్రస్ పైనే రెండు రకాల వెరైటీ కాకరపాదులను పెట్టాను. కొన్నేమో నాటు వెరైటీ అండి, కొన్నేమో హైబ్రిడ్ అనమాట.
నేతి బీరకాయలు అయితే మొత్తం ఎన్ని కాయలు వచ్చాయో చూసారా? మొత్తం ఎనిమిది కాయలు వచ్చాయండి. నెక్స్ట్ వంకాయలు కోద్దాం. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా ఈ సీజన్లో వేసిన వంగ మొక్కలేనమాట. మనం అంటే ఒకసారి వేసుకుంటే వంగ మొక్క 2 సంవత్సరాల పాటు కంటిన్యూస్గా కాపు వస్తుంది అని చెప్పుకుంటాం కదా, కానీ ఫస్ట్ సంవత్సరంలో మాత్రం కాపు ఎక్కువ మొత్తంలో మనకు వస్తుందండి. కొత్తగా వేసుకున్న వంగ మొక్కలు ఫస్ట్ వచ్చే కాపు అంతా కూడా ఫస్ట్ హార్వెస్ట్లు ఎక్కువ మొత్తంలో వస్తాయి. ఇంకా సంవత్సరం దాటిన తర్వాత కొంచెం తక్కువగానే ఉంటుందండి. అందుకని ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్గా ఇయర్కి ఒకసారి వంగ మొక్కలను వేసుకుంటే చాలండి, చాలా ఎక్కువ మొత్తంలో మనం కాపు అనేది తీసుకుంటాము. అంటే 4 మొక్కలు ఉన్నా సరిపోద్ది అనమాట. ఈ వీడియో మీరు గమనించినట్లయితే కోకిల చూసారా ఎంత బాగా కూస్తుందో, చాలా ప్లెజెంట్గా అనిపించిందండి. ఇది 100 రూపీస్ బ్లాక్ టబ్లో వేసాను ఈ వంగ మొక్కని. దీనిలోనే టొమాటో మొక్కలు వేసాము, అలాగే బీరపాదు కూడా పెట్టామండి. టొమాటోలు కూడా చాలా బాగా కాస్తున్నాయి. లాస్ట్ సీజన్ అంతా కూడా బాగా కాసాయి. అంటే ఎండింగ్లో వేసాను అనమాట, ఇంకా కాపు అనేది వస్తుందండి ఈ మొక్క నుంచి. ఇవన్నీ కూడా వాటర్ క్యాన్లో వేసాను. ఇలా చెట్లన్నీ కూడా బాగా పింద మీద ఉన్నాయి కదా, కాయల మీద, అందుకని ఈవినింగ్ 4 ఆ టైంకి కొంచెం వాటర్ పడి మొక్కలు వేలాడపడుతున్నాయి అనమాట. వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఒక అరగంట గంటకి మళ్ళీ ఫ్రెష్గా అవుతాయి అన్నమాట. అందుకని కొంచెం మొక్క ఆల్రెడీ మీకు చూసారా వేలాడబడినట్టుగా వాటుపడింది కొంచెం. నిండిపోయిందండి, ఇంకా బరువుగా ఉంది, పోసేద్దాం.
మొత్తం ఈరోజు వంకాయలు అయితే 2 కేజీల పైనే ఉంటాయండి. ఇలా ఎక్కువ మొత్తంలో కూరగాయలు ఏమైనా వచ్చినప్పుడు తెలిసిన వాళ్ళకి ఎవరొకరికి ఇస్తున్నాము ఒక్కొక్కసారి. మట్టిని కలుపుకునేటప్పుడే మనం చక్కగా ఎరువులు, కొబ్బరి పొట్టు అంటే 1:1:1 రేషియోలో చక్కగా మిక్స్ చేసుకుని మనం ఇలా కూరగాయ మొక్కలు పెట్టుకున్నప్పుడు వాటి కాపు అనేది ఇలాగే ఉంటుందండి. తర్వాత మనం ఎలాగో లిక్విడ్ ఫర్టిలైజర్స్ మధ్య మధ్యలో కంపోస్ట్లు అవి ఇచ్చినా మట్టిని కలుపుకునేటప్పుడే చక్కగా మనం మెన్యూర్స్ అవి ఎక్కువగా వేసి కలిపి పెట్టుకున్నప్పుడు మొక్క హెల్దీగా ఇలా ఎక్కువ మొత్తంలో కాపును అనేది ఇస్తుందన్నమాట. పాటింగ్ మిక్స్ చెప్పమని కామెంట్స్లో అడుగుతున్నారండి, ఒక వీడియో చేయమని పోస్ట్ చేస్తానండి ఒక వీడియో. మేబీ కొత్త వాళ్ళు అయి ఉంటారు, పాత వాళ్ళకి ఎప్పటికప్పుడు నేను చెప్తూనే ఉంటున్నాను. లాస్ట్ ప్రీవియస్ వీడియోస్ కూడా ఉన్నాయండి. ఇందాక చెప్పాను కదా, ఫస్ట్ మనం వేసుకున్న మొక్కలకి సంవత్సరం దాటిపోయిన తర్వాత వంగ మొక్కలు ఇలా ఉంటాయన్నమాట. అంటే ఎరువులు అవి వేసినప్పుడు మళ్ళీ కొత్త చిగురులు అవి వచ్చి కాపు వస్తుంది, కానీ ఎంతకంతే అండి, తగ్గిపోద్ది అనమాట. ఇది కూడా అంతే, లాస్ట్ ఇయర్ మొక్కే. కాకపోతే గ్రో చేసుకోవచ్చు, కాయకుండా అయితే ఉండవండి. కింద గార్డెన్ అంతా అలా ఉందన్నమాట. ఈరోజు వంకాయలు ఎక్కువ మొత్తంలోనే వచ్చాయండి. ఇది కూడా అంతే, లాస్ట్ ఇయర్ వంగ మొక్కే. కింద మొక్కలన్నీ అనమాట.
నెక్స్ట్ ఇక్కడ థర్మాకోల్ బాక్స్లో కూడా ఉంది ఒక వంగ మొక్క. ఇది కూడా అంతే, లాస్ట్ ఇయర్ వేసిందే. మీకు ఆ వేరియేషన్ చూస్తారు అని చెప్పి చూపిస్తున్నానండి అంతే. కొత్తగా వేసిన వంగ మొక్కలకి లాస్ట్ ఇయర్ నుంచి ఉన్న మొక్కలకి ఆ తేడా అనేది చూస్తారు అని చెప్పి. కానీ హెల్తీగానే ఉన్నాయి చూసారా, ఎంతో కొంత కాపు అనేది మనకు వస్తాయన్నమాట. చూసారా ఎన్ని వంకాయలు వచ్చాయో. నెక్స్ట్ గోరుచిక్కుడుకాయలు కోద్దాం. ఈసారి గోరుచిక్కుడుకాయలు కొద్దిగా కూరకు సరిపడా దొరుకుతున్నాయి అంతే. కాపు కొంచెం తగ్గిందండి లాస్ట్ హార్వెస్ట్లతో పోలిస్తే.
మేకలు
ఇవి కొంచెం లేట్ పడతాయి అన్నమాట గోరుచిక్కుడుకాయలు కోయటానికి. చాలా సెన్సిటివ్గా ఉంటాయండి ఈ ప్లాంట్స్. కోసేటప్పుడే జాగ్రత్తగా కోయకపోతే మొక్క ఊడొచ్చేస్తుంది మొదలతో సహా. సమ్మర్లో కూడా గోరుచిక్కుడుకాయలు చాలా బాగా కాస్తాయి. కర్రది సపోర్ట్ చేసి ఇలా కట్టుకోవాలండి, హైట్గా పెరుగుతాయి ఇవి మొక్కలు. వాటరు మరీ ఎక్కువ పోయిన అవసరం లేదండి, చక్కగా తక్కువ వాటర్తో కూడా చాలా బాగా పెరుగుతాయి ఈ గోరుచిక్కుడు మొక్కలు. ఒక పూట పోస్తే సరిపోతుందన్నమాట. గార్డెన్లో ఉండే మొక్కలకి ఒక్కొక్క వెజిటేబుల్కి అంటే ఒక్కొక్క రకం ఒక్కొక్క విధంగా మనం వాటర్ అనేది చేయాలండి. అన్ని మొక్కలకి ఒకే లెవెల్లో వాటర్ పోయకూడదు. కొన్ని మొక్కలకేమో ఎక్కువ వాటర్ అవసరం అవుతాయి, కొన్ని మొక్కలు తక్కువ వాటర్ అవసరం అవుతాయి అన్నమాట. చూసారా, కూరకు సరిపడా దొరికాయి. ఇంకా కిందకి వచ్చేసామండి. ఇక్కడ బెండకాయలు ఉన్నాయి. చెప్పాను కదా బెండకాయలు రోజు విడిచి రోజు చక్కగా వస్తున్నాయి కాపుకి. 2 రోజులకు ఒకసారి అలా వండుతున్నానండి.
ఎర్రబెండకాయలు కూడా బాగా కాస్తున్నాయి. కొత్తగా వేసిన మొక్కలండి అటువైపున, అవి ఇంకా కాపు రాలేదు, స్టార్ట్ అవ్వలేదు ఇంకా కాపు. మొన్న కోసినవి వండలేదండి, అవి ఇవి కలిపి వండాలి. రెడ్ బెండ్లోనే స్టార్ బెండ్ అనమాట ఇది. నెక్స్ట్ ఇక్కడ కాకరకాయలు కూడా ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి, కొన్ని కనిపించలేదు కాకరకాయలు, ఇంకా అంటే చీకటి వచ్చేసింది. అందులోనూ ఈ కాకరకాయలు ఆకులు కాయలు కూడా ఒకే కలర్లో ఉంటాయి కదా, మనం వెతికి కొయ్యాలి. ఇక్కడే ఆనపాదు కూడా పెట్టానండి, అది కూడా పాకింది. లాస్ట్ వీడియోలో మనం ఒక కాయను కూడా హార్వెస్ట్ చేసుకున్నాం. ప్రీవియస్ వీడియోస్లో కరివేపాకు మొక్కను కూడా పెంచండి అని చెప్పి కామెంట్లో అన్నారు. ఆల్రెడీ ఉందండి మన గార్డెన్లో కరివేపాకు మొక్క. చూసారా, పైకంట వెళ్ళిందనమాట. ఈ సీజన్లో కాకరకాయలని చాలా బాగా గ్రో చేసుకుని హార్వెస్ట్లు తీసుకున్నాం. ఎండకు అనుకుంటండి కొంచెం చిన్న సైజులో వస్తున్నాయి కాయలు. మొదట్లో అయితే చాలా పెద్ద పెద్ద కాయలు వచ్చాయి, కానీ కొంచెం కాపు సైజు తగ్గిందండి. ఈ కాకరకాయలు ఇంకా వెతికే కొద్దీ దొరుకుతూనే ఉంటాయి, ఆకుల మధ్యలో కనపడవు అనమాట.
దొండపాదు పెట్టిన ప్లేస్లోనే దాని అంతటికి అది పడిమొలిచిందండి. అక్కడ కూడా ఒక 4 కాయలు దొరికాయి. కూరగాయలు కోయటం అయితే అయిపోయింది. ఈరోజు టెర్రస్ పైన కోసిన కూరగాయలండి. కాకరకాయలు మాత్రమే కింద నేల మీద పాది కొన్ని కోసాము. ఈరోజు నేతి బీరకాయలు, వంకాయలు ఎక్కువ మొత్తంలో వచ్చాయండి. కాకరకాయలు కూడా బాగానే వచ్చాయి. ఇలా చిన్న చిన్న కంటైనర్స్లో ఎలాంటి రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడకుండా చక్కగా ఆర్గానిక్గా మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయలను మనమే గ్రో చేసుకోవచ్చు. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.